KARKATAKA రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. పెద్దల సలహాలు పాటించండి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల్లో మీరు అనుకున్న ప్రయత్నాలు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. కొన్ని విషయాల్లో పెద్దల సలహాలు తీసుకోండి. మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. ప్రతి పనిని బాధ్యతగా మీరే చేసుకోండి. ఇతరుల మీద ఆధారపడవద్దు. స్నేహితుల్లోనూ బంధువులలోనూ ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలు వెళ్లే వారికి ఇది మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. జీవిత భాగస్వామితో ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.